నా పేరు జశ్వంత్, నేను ప్రగతి నగర్ నుంచి వచ్చాను. ప్రగతి నగర్కి సంబంధించిన శ్మశాన వాటిక ఏదైతే ఉందో దాని అభివృద్ధి లేదు. ఎందుకంటే కొంతమంది ఆక్రమించుకొని అది వాళ్ళ ల్యాండ్ అని చెప్పి ఇబ్బంది పెడతాం వల్ల సుప్రీంకోర్టు నుంచి స్టేటస్ కో తీసుకొచ్చి దీన్ని అభివృద్ధి పరచకుండా అడ్డుకుంటా ఉన్నారు. దాని మీద ఈరోజు రంగనాథ్ సార్ని కలవడం జరిగింది. అలాగే ప్రగతి నగర్ అంబీర్ చెరువు ఏదైతే ఉందో అది ఆక్రమణలకు గురవుతా ఉన్నదని చెప్పి దానికి సంబంధించిన వీడియోస్ ఏవైతే వాళ్ళు ట్రాక్టర్లలో మట్టి తీసుకొచ్చి చెరువుని పూడ్చి వాళ్ళ షాపులు నిర్మించుకోవడానికి ఏదైతే చేస్తా ఉన్నారో దాని మీద వీటన్నిటి మీద ఈరోజు రంగనాథ్ సార్ని కలవటం జరిగింది. మా ప్రగతి నగర్ గ్రేవ్యార్డ్కి సంబంధించింది ఏదైతే 9 ఎకరాలు ఉందో దానికి త్వరలో ఒక మీటింగ్ కండక్ట్ చేసుకొని దాని చుట్టూ ఫెన్సింగ్ వేసి కాపాడి ప్రగతి నగర్ ప్రజలకి శ్మశాన వాటిక అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి ఈరోజు రంగనాథ్ గారు హామీ ఇచ్చారు. ఎంత త్వరగా అయితే అంత త్వరగా సార్ దాన్ని పరిరక్షించి ఫెన్సింగ్ వేసి మాకు అందుబాటులోకి తీసుకురావాలని మేము ప్రగతి నగర్ ప్రజల నుంచి కోరుకుంటున్నాము. అలాగే అంబీర్ చెరువు ఏదైతే ఉందో మాది 170 ఎకరాలు, చాలా బ్యూటిఫుల్ లేక్. మా ఏమైపోయిందంటే ఈరోజు దాని గురించి ఫండింగ్ అనేది గవర్నమెంట్ నుంచి పెట్టకపోవడం వల్ల ఎటువంటి అభివృద్ధి లేదు అంబీర్ చెరువు అనేది. దాని గురించి కూడా సార్ని రిక్వెస్ట్ చేశాము. ఈ అంబీర్ చెరువుని టేక్ ఓవర్ చేసుకొని hydraa నుంచి టేక్ ఓవర్ చేసుకొని దాన్ని డెవలప్మెంట్ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాని మీద కూడా ఆల్రెడీ కొన్ని చెరువులు తీసుకున్నాము, దాన్ని అభివృద్ధి పరుస్తా ఉన్నాము. థర్డ్ ఫేజ్ లో అంబీర్ చెరువుని తీసుకొని అంబీర్ చెరువుని కూడా డెవలప్మెంట్ చేస్తామని చెప్పి సార్ ఈరోజు హామీ ఇవ్వడం జరిగింది. మాకు ఏం లేదు, ప్రగతి నగర్ లో 2 లక్షల జనాభా వరకు ఉన్నారండి. మాకు ఈ రోజున శ్మశాన వాటిక అనేది అందుబాటులో లేకపోవడం వల్ల చాలా ఇబ్బందికరంగా ఉంది. ఆ ప్రగతి నగర్ శ్మశాన వాటిక ఏదైతే ఉందో అది ప్రగతి నగర్ ప్రజల కోసం అందుబాటులోకి తీసుకొని రావాలని సార్ రిక్వెస్ట్ చేశాము. త్వరలో చేస్తా అని చెప్పి హామీ ఇచ్చారు.